బ్రహ్మార్పణం. పంచముఖ బ్రహ్మము. పంచముఖి ఓ ప్రణవముఖి, పంచకోశాల ఛేదించ పంచముఖివై, పాంచభౌతిక దేహంబు దాటించ పాంచజన్యధారివై, ప్రపంచమందు నిన్నే దర్శింప అఖండ పద్మాసినివై, నిన్నే ధ్యానించు వారి పాదగమనంబున నీవే పూవనంబై, పడమరలేని సూర్యునివై, పక్షంబులేని చంద్రునివై, పరమ పదంబును చేర్చిన బ్రహ్మమా నమో నమః. షణ్ముఖ బ్రహ్మము. అమ్మా షణ్ముఖి షట్చక్రాధిపతి, అంతర ఉషస్సును చూపి బ్రహ్మావిష్కరణ గావించి షడ్రుచులను మాపి సమము నేర్పి దేహ పంజరాన చిక్కిన స్వరూపానికి స్వేచ్ఛను ప్రసాదించి పురుషార్థాన్ని ప్రసాదించిన బ్రహ్మమా నమో నమః. బ్రహ్మార్పణం.